Audio Jungle.
తీసుంచిరా అలాంటిదంతా కూడా సేకరించి ఆ నెంబర్ పెట్టేస్తా ఉండండి. అప్పుడప్పుడు ఏదైనా సమస్య పెద్దది ఉన్నప్పుడు ఒక
అండి, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం చీకుమద్దుల గ్రామ పంచాయతీ సర్పంచ్. నా పేరు సూకూరు బంజన్న దొర. మాకు మరి హుకుంపేట మండలం నుండి ఇక్కడ వరకు ఈ ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. జిల్లాకు దగ్గరగా ఉన్న గ్రామ పంచాయతీ కూడా ఇప్పుడు వరకు కూడా మాకు మరి డెవలప్మెంట్ అవ్వలేదు. మరి గతంలో కూడా మరి అనేక సార్లు మరి అధికారులు కానీ మరి నాయకులు కానీ తెలియజేయడం జరిగింది. కానీ మాకు చాలా ఇప్పుడు చీకుమద్దుల నుండి డల్లాపల్లి వరకు ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు పూర్తిగా ఆ రోడ్డు మాత్రం మరి తుఫాను కారణంగా అన్నీ కూడా కొట్టుకొని పోయాయి. అలాగే చీకుమద్దుల నుండి చిన్ననందిపుట్ట రోడ్డు కూడా అలాగే పూర్తిగా మరి ఆ అవతల నుండి గ్రామస్తులు ఇటు రావడానికి, ఇవతల వాళ్ళ అవతల వెళ్ళడానికి చాలా రాకపోకలకి చాలా ఇబ్బందిగా ఉన్నది. ఈ మధ్యలో బ్రిడ్జి కూడా మరి తొందరగా నిర్మించాలి. మరి ఎందుకంటే చాలా కాలం నుండి కూడా ఎప్పుడు ఆ గ్రామాలు అభివృద్ధి చేద్దామని ముందుకొచ్చి అనేక మరి అధికారులు కూడా వినతి పత్రాలు అందించినప్పటికీ కూడా మా గ్రామం ఇప్పుడు మా గ్రామ పంచాయతీ ఇప్పుడు దాకా వెనుకబడి ఉన్నాయి. అలాగే నిన్న మొన్న భారీ వర్షాలు కురియడం వలన అన్ని గ్రామాలు కూడా మంచినీటి సమస్య కూడా ఉంది. అలాగే మరి రోడ్డు సమస్య అయితేనేమి, అలాగే గతంలో కూడా చీకుమద్ది చిన్ననందిపుట్ట మధ్యలో మరి గర్భిణీ స్త్రీ కూడా మధ్యలో డెలివరీ అయిపోవడం కారణం వల్ల చాలా బాధతోటి అక్కడ డోలి మూత చీకుమద్దుల వరకు ఎక్కించి మరి హాస్పిటల్ వరకు తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి మా యొక్క గ్రామ పంచాయతీకి అన్ని రోడ్లకు అలాగే మరమ్మతులు చేయించాలని, అలాగే వాటర్ సమస్య కూడా మరమ్మతులు చేయించాలని కోరుకుంటూ అధికారులకి విన విన్నవించుకుంటున్నాను.
జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం చీకుమద్దుల పంచాయతీ. మనము ఇక్కడ చూడండి, చీకుమద్దుల నుంచి చిన్ననంది పుట్టి వెళ్ళే గ్రామం దగ్గర ఉన్నాము. అంటే ఆ గ్రామం మార్గ మధ్యలో గల గడ్డ దగ్గర ఉన్నాము మనము. అయితే ఏమటపాటి వర్షం పడితే ఇక్కడ నుంచి అవతల జనాలు అవతల వైపు ఉండిపోతున్నారు, ఇటు సైడ్ జనాలు ఇటువైపు అవుతుంది. అంటే పూర్తి స్థాయిలో జనజీవనం స్తంభించిపోతుంది. మరి దీనిపై ఇప్పటి వరకు ఏమైనా అధికారులకు ఎప్పుడైనా ఫిర్యాదు చేశారా, నాయకులకు తెలియజేశారా? అసలు ఈ సమస్య పరిష్కారం కోసం ఎవరైనా అంటే ఇప్పటి వరకు ఏమైనా సర్పంచ్ గారు ఒకవేళ కానీ అధికారులు గారు తెలియజేశారా లేదా అన్నది ఇప్పుడు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సర్పంచ్ గారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో మరి ఇక్కడ ఈ వాగు ఉంది కదా, మీరు ఒక సర్పంచ్ ఇక్కడ, మరి అవతల వైపు ఒక గ్రామం ఉందని చెప్పని మీరే అంటున్నారు.
నమస్కారం.
మరి ఈ సమస్య పరిష్కారానికి ఇప్పటి వరకు మీరు ఎప్పుడైనా అధికారులకు తెలియజేశారా?
అధికారులకి తెలియజేయడం అనేది అధికారులు కూడా జై గారు కూడా పంపించారు. ఇది బీట్ రోడ్ కానీ ఒక రెండు వారాల క్రితమే ఈ రోడ్డుని కొలవడం జరిగింది. ఈ కొలిసేము మరి
మామూలుగా వచ్చేయండి.
ఇలాగ వచ్చేయండి.
బ్రిడ్జి కూడా కడతామని చెప్పారు. మరి ఆగస్టు తర్వాత గ్రాంట్ వచ్చిన తర్వాత రోడ్డు స్టార్ట్ అవుతుందని మరి జై గారు కూడా చెప్పడం జరిగింది.
మీది ఆ ఊరేనా? అంటే గతంలో కూడా దీనికి మేము తయా- మేము అంటే ఇక్కడ గతంలో కూడా ఇక్కడ మేము ఈ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పాను. అప్పుడు కూడా విజిటింగ్లకు వచ్చారట, నిజమేనా?
అప్పుడు విజిట్ వచ్చి మట్టి రోడ్డు వేయడం జరిగింది.
ఉమ్.
మట్టి మరి అధికారులకు తెలియపరచ మట్టి రోడ్డు ఇచ్చారు. మట్టి రోడ్డు కూడా మరి ఊరి వరకు మట్టి రోడ్డు కూడా వేయించారు.
ఎన్నాళ్ళైందండి మట్టి రోడ్డు వేసి?
సంవత్సరం పట్టింది.
ఉమ్. మరి ఇప్పుడు గ్యారంటీకి ఇది అవుతుందని నమ్మకం ఉందా మీకు?
గ్యారంటీ అయితే ఇప్పుడు మరి జన్ధన్ మన మీద అదే ప్రధానమంత్రి ఆధార్కి ఇది శాంక్షన్లో వచ్చింది. ఇది ఈ త్వరలో చేస్తామని జై మరి డి గారు కూడా వచ్చారు. స్వయంగా ఊరి వరకు కల్పించడం జరిగింది.
ఇప్పుడు ఆ గ్రామం అంటే ఎంతమంది కుడి అంటే ఎన్ని కుటుంబాలు ఉన్నాయి జీవనం సాగిస్తున్నాయి?
అక్కడ ముప్పై కుటుంబాలు జీవనం సాగిస్తున్నారు.
ఉమ్. స్కూల్ ఉందండి అక్కడ?
స్కూలు పెద్ద నంది పుట్టకుంది, చిన్న నంది పుట్టకు పెద్ద నంది కలిపి ఒక స్కూల్ ఉంది.
అంటే ఉపాధ్యాయులు ఎలాగే వెళ్ళాలా?
ఆ ఉపాధ్యాయులు కూడా ఇలాగ వెళ్ళాలి.
ఒకవేళ వర్షం వర్షం ఎక్కువైతే?
వర్షం ఎక్కువైతే దాటడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఉమ్. మరి మీరు ఈ ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేశారు, మరి ఇప్పుడు వరకు ఈ సమస్య పరిష్కారం చేయకపోవడం ఏంటండి?
అధికారుల వరకు తీసుకెళ్ళాం కానీ దీనికి మాత్రం అధికారులు కొంచెం స్పందించలేదు.
ఉమ్. మరి మీ నాయకులకు తెలియజేయలేదు మరి?
నాయకులు కూడా తెలియజేశారు.
ఆ. కానీ సమస్య పరిష్కారం చేయను అంటున్నారు ఏంటి? ఆ?
సమస్య అయితే పరిష్కారం అవుతుంది అంటున్నారు కానీ పూర్తిగా ఈ వర్క్ అయితే స్టార్ట్ మొదలు పెట్టలేదు.
ఆ. కాదండి, ఇక్కడ ఎప్పుడైనా ప్రమాదాలు జరిగాయి ఎప్పుడైనా గతంలో ఎప్పుడైనా?
ప్రమాదాలు అయితే ఇంతవరకు ఎప్పుడు జరగలేదు.
ఉమ్. అంటే వర్షం పడితే జనజీవనం పూర్తి, అంటే ప్రజలైతే అటువైపు అటువైపు ఇటువైపు ఇటువైపు ఉండిపోవాలి పూర్తిగా.
ఉండిపో పూర్తిగా ఉండిపోతున్నారు.
ఒకవేళ అనారోగ్యం బారిన పడితే
అరణ్య బారిన పడితే చాలా ఇబ్బందిగా ధూళి మూతలతోటి మోయవలసిన పరిస్థితి వస్తున్నది.
అలా సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
మరణించడం అయితే లేదు కానీ మధ్యంతర దారిలో మాత్రము ఒక అదే గర్భిణీ డెలివరీ మాత్రం మధ్యన అయిపోయింది. నేను స్వయంగా అంబులెన్స్కి ఇక్కడ పెట్టి అంబులెన్స్ డ్రైవర్ని తీసుకెళ్ళి అక్కడ మధ్యలో బొడ్డు కోయడం కూడా జరిగింది. అది తీసుకొచ్చి
ఇప్పుడు మీరు అధికారులకి నాయకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అధికారులకి నాయకులకి తొందర వెంటనే ఈ ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని మరి అధికారులు కూడా మరి నాయకులు కూడా మరి వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాను.
మనం ఇప్పుడు చూస్తున్నాము జిల్లాకి అంటే ఆమడగా అంటే మనకి అల్లూరు జిల్లా ఏర్పడిన తర్వాత అల్లూరు జిల్లాకి సుమారు ఇంచుమించు ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలోనో ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. అయితే నేటికి కూడా మనం చూస్తున్నాం అనేక ప్రాంతాల్లో డోలిమోతలు అవుతున్నాయి, మామూలుగా అక్కడక్కడ మరణాలు కూడా సంభవిస్తున్నాయి. అయితే ఇక్కడ చేయడానికి విలుగా కూడా అనుకూలంగా ఉందంటే పెద్ద గడ్డేం కాదు. ఎందుకంటే ఇక్కడ తక్కువ డబ్బులతోనే ఇక్కడ ఈజీగా ఈ ఈ సమస్య పరిష్కారం చేయవచ్చు అనేది మనకు నేరుగా కనిపిస్తుంది. మరి గతంలో కూడా అధికారులకి ఆ మరి సర్పంచ్ గారి ద్వారా గారు కూడా మరి అక్కడ తెలియజేశారు. కానీ మరి అప్పట్లోనూ కూడా మట్టి రోడ్డు వేసి చేతులు దులిపేసుకున్నారు తప్ప ఈ ఈ సమస్య పూర్తి స్థాయిలో అయితే మాత్రం పరిష్కారం చేయలేదు. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ ఏమటి పాటు వర్షం పడితే ఇక్కడ గడ్డ పొంగడం వల్ల ఉపాధ్యాయులు కూడా అటు ఉపాధ్యాయులు కూడా వెళ్ళలేని పరిస్థితి. దీనివల్ల విద్యా వ్యవస్థ కూడా విద్యార్థులు గిరిజన విద్యార్థులు విద్యకు కూడా దూరం అవుతున్నారు అన్నది మనకు నేరుగా కనిపిస్తుంది. అలాగే అనారోగ్యం బారిన పడితే డోలి మోతలు ఇదవుతారు. ఒకవేళ గడ్డగానే ఎక్కువైపోతే ఒకవేళ ప్రాణాపాయ స్థితిలో అంటే వాళ్ళు చనిపోవడం తప్ప వేరే దారి కూడా లేదనేది ఇక్కడ మనకు నేరుగా కనిపిస్తుంది. అలాగే సుమారు ఇంచుమించు వాళ్ళు పండించుకున్న పంటలు కూడా తీసుకురావాలంటే ఇక్కడికి అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళు అక్కడి నుంచి మోసుకొని వచ్చి చీకుమద్దుల నుంచి ఒకళ్ళ సంతకు తీసుకెళ్ళాలంటే హుకుంపేట సంతకు తీసుకువెళ్ళి అమ్ముకోవాలి. ఈ వర్షాల కారణంగా అవి కూడా అమ్ముకోలేరు. మరి నేడు గిరిజన ప్రాంతంలో నేడు గిరిజన ప్రాంతంలో గిరిజనులు కేవలం వ్యవసాయం మీద బతుకుతుంటారు. మరి ఈ వ్యవసాయం చేసుకొని అమ్ముకున్నవి కూడా అమ్ముకోవడానికి కూడా లేని పరిస్థితి మనకి నేడు ఇక్కడ ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికైతే మాత్రం ఇక్కడ ఈ సమస్య పరిష్కారం చేస్తూ సుమారు ఇంచుమించు రెండు మూడు గ్రామాల గిరిజనులకి ఇదైతే మాత్రం ఈ సమస్య పరిష్కారం చేస్తే వాళ్ళందరికీ మంచి జరుగుతుందన్నది మనకు నేరుగా కల్పిస్తుంది. మరి ఇప్పటికైనా సరే జిల్లా అధికారులు, నాయకులు స్పందించి, అంటే గత ప్రభుత్వంలో చేయలేదు, మరి ఈ ప్రభుత్వమైనా సరే దీనిపై దృష్టి సారించి, మరి ఇప్పుడు సర్పంచ్ గారు అన్నారు ఆగస్టు తర్వాత చేసేస్తామని చెప్పని అన్నారని చెప్పని అంటున్నారు. మరి అది మరి ఆయన ఐదు సంవత్సరాలు బట్టి ఫిర్యాదు చేస్తున్నారు, కానీ మరి అధికారులు మరి మేము తెలియజేయడం వరకు అనేది చేస్తానన్నారని చెప్పని ఇప్పటి వరకు చేయలేదని చెప్పని ఆయనే మనకు స్పష్టంగా తెలియజేశారు. మరి ఆయన ఆకాంక్ష మేరకు ఇక్కడ గిరిజనులు ఈ సమస్య పరిష్కారం మేరకు మరి ఆగస్టు పదిహేనవకైనా సరే మరి ఈ సమస్య ఆగస్టు పదిహేను తర్వాత చేస్తామన్నారట. మరి రాబోయే రోజుల్లో వేగవంతంగా ఈ సమస్య పరిష్కారం చేస్తారా, లేదు గిరిజనులే కదా వాళ్ళు బ్రతుకులు ఎలా పోతే మనకెందుకులే, మన జీతాలు మనకు వస్తున్నాయిలే, మనం హ్యాపీగా ఉన్నాం కదా, ఆఫీసుల్లో మనం ఉన్నాం కదా అని చెప్పని అధికారులు చేతులు దులుపుకుంటారా అనేది నేడు ప్రశ్నార్థకంగా మారింది.